Friends, good morning అందరికీ, wish you happy new year. ఇవాళ వచ్చేసి మనం ప్రజెంట్గా నాగ్పూర్లో అయితే ఉన్నాం అనమాట.
ఇక నాగ్పూర్లో నేను ఎందుకున్నానంటే ఇక మీరు కూడా చూసుకోవచ్చు, నేను పూణే దగ్గర అన్లోడ్ చేసుకున్న తర్వాత అహ్మద్ నగర్ దగ్గర వాంబూరు నుండి బాలసూరికి ఉల్లిపాయ లోడ్ అయితే ఎత్తి వేసుకున్నాం. ఇక వెళ్తూ వెళ్తూ ఇక మనం showroom ఒక చిన్న పని అయితే పడింది, అది కూడా మీకు కూడా చూపిస్తా చూడండి. ఇక ముందుగా మనం ఫ్రంట్ టైర్ ఏదైతే ఉందో ఈ లాస్ట్ చివరినైతే చూసుకోవచ్చు, టైర్ వచ్చేసి అరుగుదల ఒక సైడ్ అంతా అరుగుతూ ఉంది. మనం టైర్లు వచ్చేసి ఒక రెండు ట్రిపుల్ అయితే అయిందనమాట వేసి, కరెక్ట్ ఒక నెలన్నర అయి ఉంటుంది. ఇక వెనకాల టైర్లు వచ్చేసి బాగానే ఉన్నాయి. ఇక మీకు మళ్ళీ అవతల కూడా వెళ్ళి చూపిస్తా ఒకసారి, రైట్ సైడ్ ఒకసారి చూసు చూసుకోవచ్చు మీరు కూడా. ఇక టైర్లో ముందు భాగం కూడా ఎక్కడ ఏం స్టెప్స్ అయితే కొట్టలేదు, అచ్చులు గిచ్చులు అంతా కరెక్ట్గా లెవెల్గా అయితే అరిగిందనమాట. ఇక సెకండ్ ఫ్రంట్ కూడా ఒకసారి అది కూడా చూసుకుందాం. ఇక ఇక్కడ కూడా కరెక్ట్ గానే ఉంది, కాకపోతే మనకి ఫ్రంట్ టైర్ అరుగుదల అయితే అవుతా ఉందన్నమాట. ఎందుకు అని చెప్పి వీల్ అరేంజ్మెంట్ అయితే చూపించాను, కాకపోతే మనకి థైరాయిడ్ ఏదైతే ఉందో ఆ గుండు వచ్చేసి జామ్ అయిపోయింది, ఫ్రీ అవ్వట్లేదు. అందుకే ఇప్పుడు మనం ఇందులో ఇది జామ్ అయింది కాబట్టి మళ్ళీ ఇది కొత్తదైతే వేసుకోమని అయితే చెప్పారనమాట. దీనికి సంబంధించిన పార్ట్ ఉందో లేదో చూద్దాం ఒకసారి. ఇక్కడ మనం వీల్ అరేంజ్మెంట్ చేయించేటప్పుడు మనకి వీల్ అరేంజ్మెంట్ అనేది చెప్పాడు అనమాట. ఈ థైరాయిడ్ ఏదైతే ఉందో జామ్ అయిపోయింది, ఫ్రీ చేసుకోండి, ఫ్రీ చేసుకున్న తర్వాత వీల్ అరేంజ్మెంట్ అయితే చేస్తాం. ఇక అప్పటిదాకా ఈ ఫ్రంట్ టైర్లు ఏవైతే ఉన్నాయో వీల్ అరేంజ్మెంట్ చేయనీకైతే రాదని అయితే చెప్పాడు. అందుకే ఇక మనం నాగ్పూర్లో ఇక వెళ్తూ వెళ్తూ showroom కనబడగానే ఇలా ఒప్పించి ఇలా ఆ పార్ట్ ఇది వచ్చేసి థ్రెడ్లు జామ్ అయిపోయినాయి అనమాట, కొత్తదైతే వేసుకోవాలని అయితే చెప్పారు. సరే ఇంకా పోనీలు ఇంకా లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఇంకా కొత్తది వేసుకుందాం అని చెప్పి వాళ్ళు కూడా చెప్పేసాను. కాకపోతే ఆ పార్ట్ వచ్చేసి ఇక showroom అయితే రాలేదు. ఆ పార్ట్కి ఆర్డర్ పెట్టుకోవాలంటే రెండు మూడు రోజులు అయితే పట్టేస్తుంది అంట. ఇంకా ఈలోగా మనం ఆర్డర్ పెట్టుకొని ఆ రెండు మూడు రోజులు బండి ఆపుకొని మనం అది చేయించుకుని వెళ్ళామంటే ఇంకా ఉండే పచ్చిసారి ఉల్లిపాయ వచ్చేసి ఇంకా ఖరాబ్ అయిపోతుంది. అందులో వచ్చేసి ఇక అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేసరికి మన కిరాయి కూడా కట్ అయిపోతుంది. అందుకే ఏదేమైనా దాన్నే ఫ్రీ చేసుకొని మళ్ళీ దాన్నే తగిలిచ్చేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేసుకుందాం. బాలాసూర్లో అన్లోడ్ అయిన తర్వాత అక్కడ మనకి అందుబాటులో ఏదైనా showroom ఉంటే అక్కడ చూపించేసుకుందాం అని చెప్పి మనం జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.